హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలు వేయబోతున్నారు. ఈ 1500 రూపాయలకు సంబంధించి ఈ 6 ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా ఈ లింకులు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏం చేసుకోవాలి, ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరెవరు అర్హులు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు 1500 రూపాయల చొప్పున వేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ప్రతి మహిళ 18 సంవత్సరాల నుండి ఉండాలి. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలందరికీ ఈ 1500 రూపాయలు వేస్తారు. సంవత్సరానికి చూసుకుంటే 18,000 రూపాయల వరకు వస్తాయి. సో ఈ పథకాన్ని ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి రెడీగా పెట్టుకోండి. సో ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఒకసారి చూసుకుంటే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. సో రేషన్ కార్డు అనేది ప్రతి పథకానికి కంపల్సరీగా మారిపోయింది. అలాగే ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి సంబంధించి హిస్టరీ కూడా ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు అంటే మీరు ఎప్పుడు పుట్టారో దానికి సంబంధించి సర్టిఫికేట్ ఉండాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అలాగే ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. సో ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఈ 4 పనులు చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటంటే కనుక బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో ఉంటే మన అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింక్ చేసుకోండి. అలాగే మీ ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఉంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి ఇంకా రూల్స్ విడుదల చేయవలసి ఉంది. సో దీనికి సంబంధించి ఈ ఫిబ్రవరిలోనే రూల్స్, అర్హతలు సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తారు. ఈ పథకాన్ని ఫిబ్రవరి నెల చివరి వారంలో ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.